అమృత్సర్లోని స్వర్ణ దేవాలయంలో దాక్కున్న ఖలిస్తాన్ వేర్పాటువాద నాయకుడు సంజత్ జర్నల్ సింగ్ బ్రిందన్వాలే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన సైనిక చర్య ఆపరేషన్ బ్లూ స్టార్కు నలభై ఏళ్లు పూర్తయ్యాయి. ఈ ఆపరేషన్తో ఖలిస్తాన్ ఉద్యమాన్ని భారత్ సర్కార్ తీవ్రంగా అణచివేసింది. ఆ తర్వాత కొన్నేళ్లకు పంజాబ్లో సిక్కు తీవ్రవాదం పూర్తిగా అంతమైంది. తీవ్రవాదం అంతమైంది, కానీ ఖలిస్తానీ వేర్పాటువాదం మాత్రం ఇంకా సజీవంగానే ఉంది. ఆస్ట్రేలియా, అమెరికా, కెనడా, బ్రిటన్ కేంద్రాలుగా ఇప్పటికీ వేర్పాటువాద గొంతుకలు వినిపిస్తూనే ఉన్నాయి. భారత్లో ఖలిస్తాన్ తీవ్రవాదాన్ని తిరిగి రగిల్చేందుకు వారు ప్రయత్నిస్తూనే ఉన్నారు. పెద్ద ఎత్తున నిధులు సమకూరుస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆపరేషన్ బ్లూ స్టార్ కు నలభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా కెనడాలోని భారత రాయబార కార్యాలయాల లాక్డౌన్ కు సిక్కు వేర్పాటువాదులు పిలుపునిచ్చారు. ఒట్టోవాలోని భారత హైకమిషన్, వాంకోవర్, టొరంటోలోని దౌత్య కార్యాలయాన్ని ఈ నెల ఆరున లాక్డౌన్ చేయాలని Sikhs for Justice General Counsel Gurpatwant Pannun పిలుపునిచ్చారు. ఈ మేరకు ఇప్పటికే ముందస్తు నోటీస్ ఇచ్చినట్లు పేర్కొన్నారు. ఖలిస్తానీ వేర్పాటువాదాన్ని అణచివేసేందుకు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జూన్ ఆరవ తేదీన అమృత్సర్లోని స్వర్ణ దేవాలయం కాంప్లెక్స్ పై భారత ప్రభుత్వం ఆపరేషన్ బ్లూ స్టార్ పేరుతో సైనిక చర్య నిర్వహించింది. అదే ఏడాది నవంబర్లో అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ హత్య జరిగింది. దాంతో దేశవ్యాప్తంగా సిక్కు వ్యతిరేక అల్లర్లు జరిగాయి. ముఖ్యంగా రాజధాని ఢిల్లీలో సిక్కుల రక్తం ఏరులై పారింది. నాటి సిక్కు మరణ హోమాన్ని అధికారికంగా గుర్తించాలని New Democratic Party N D P Canada ప్రభుత్వాన్ని కోరింది. కాగా ఆపరేషన్ బ్లూ స్టార్లో మొత్తం ఎనభై మూడు మంది భారత సైనికులు చనిపోయారు. రెండు వందల నలభై ఎనిమిది మంది జవాన్లు గాయపడ్డారు. వీరు కాకుండా మరో నాలుగు వందల తొంభై రెండు మంది మరణించారు. అయితే ఆపరేషన్ బ్లూ స్టార్ టైమింగ్, వ్యూహం, అమలు గురించి ఎన్నో ప్రశ్నలున్నాయి. చివరికి ఈ ఘటనకు అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ తన ప్రాణాలనే మూల్యంగా చెల్లించాల్సి వచ్చింది. మీరట్లోని nine Infantry Division Commander Major General Kuldeep Bulbul Brar ఈ ఆపరేషన్కు నాయకత్వం వహించారు.